మేడ్చల్ జిల్లా గడ్కేస్కర్ మున్సిపల్ లోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆసుపత్రిలోని జనరల్ వార్డ్ రూమ్ ఎక్స్ రే ప్రయోగశాలను ఫార్మసీ కేంద్రాన్ని పరిశీలించారు నిత్యం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ఓపీ సంఖ్యను రికార్డుల్లో తనిఖీ చేశారు డయాలసిస్ యూనిట్ ను పరిశీలించి రోజుకు ఎంతమంది వస్తున్నారు వారికి అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు ప్రసూతి వార్డులో పర్యటించి మహిళలను ఆసుపత్రిలో అందుతున్న వైద్యంపై స్వయంగా అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ గట్కేస్కర్ మున్సిపల్ లోని సామాజిక వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారని రోగులకు అందుతున్న వైద్యం గురించి స్వయంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ అడిగి తెలుసుకున్నారు ఆసుపత్రిలో వైద్యులు కొరత ఉందని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలుపగా త్వరలోనే వైద్య సిబ్బందిని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తామని అన్నారు ఆసుపత్రిలో వంద పడకల సౌకర్యం కూడా కల్పించాలని జిల్లా కలెక్టర్ను కోరడం జరిగిందని తెలిపారు కార్యక్రమంలో హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కోట్య నాయక్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పాహ్ని జంగయ్య యాదవ్ కమిషనర్ సాబేర్ అలీ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మన సామాజిక హాస్పిటల్ని ఈరోజు మన కలెక్టర్ గౌతమ్ గారు విజిట్ చేయడం జరిగింది సడన్ విజిట్ అనగానే కూడా మేము కూడా రావడం జరిగింది ఇక్కడికి ఇక్కడ ప్రతీది తను ఏ వార్డులలో ఎంతమంది ఉపయోగిస్తురు ఎంతమంది చూపించుకుంటుర్రు ఎట్లా ఉంది అని కర ఇక్కడొచ్చిన పేషెంట్స్ తోటి కూడా మాట్లాడి తెలుసుకోవడం జరిగింది ప్రతి ఒక్కరిని కూడా నీట్గా పెట్టుకోమని కానివ్వండి డాక్టర్స్ ఎట్లా ఎలా చూస్తున్నారు డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మొత్తం తెలుసుకోవడం జరిగింది పైన దాకా వెళ్ళి డయాలసిస్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది పిల్లలది థెరపీ కూడా విజిట్ చేయడం జరిగింది ఫోటో థెరపీ కూడా ప్రతీది ఇడ ఏది అవసరం ఉంది ఏం ఫర్దర్ చేయాలి అనేది కూడా చేయడం జరిగింది అలాగే మేము కూడా హండ్రెడ్ బెడ్డెడ్ కూడా కావాలి సార్ ఆల్రెడీ మాకు అలర్ట్ అయ్యింది మీరు చూడండి సార్ అని చెప్పడం కూడా జరిగింది ఇక్కడ సరిపోవట్లేదు కొంతవరకే ఉందని చెప్పి మాకు బస్తీ దవాఖానలు కూడా రెండే ఉన్నాయి మూడోది కూడా కుండాపూర్ కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది ప్రతిదీ నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి ఇదంతా విజిటింగ్ చేయడం జరిగింది నీట్గా పెట్టుకోవడం కానివ్వండి ఏది ఉన్నా మా దృష్టికి తీసుకురండి మంచిగా చేస్తుర్రని చెప్పి వెళ్ళడం జరిగింది డాక్టర్ని కూడా అప్రిషియేట్ చేసిండు మంచిగా ఇక్కడ డెలివరీస్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని చూడండి ఇక్కడ అందరూ లేబర్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా ఫర్దర్ మండల్ నుంచి కూడా ఖట్కేసర్ మున్సిపాలిటీకి మండల్ పక్క విలేజెస్ నుంచి కూడా వస్తుంటారు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఇంకొకటి కూడా కావాలని చెప్పి మనం అడగడం జరిగింది అండ్రెడ్ బెడ్ అయితే బాగుంటుందని అది జరిగితే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం ఏం సమస్యలు లేవు ఇక్కడ అంత నీట్నెస్ కూడా అంత బాగుంది ఏదైనా సమస్య ఉన్నా కూడా మేము కూడా అప్పుడప్పుడు విజిట్ చేసి చేపిస్తూనే ఉంటాము ఏదైనా మా దృష్టికి తీసుకొస్తూనే ఉంటారు సార్ గారు కూడా మన నాయక్ సార్ చాలా బాగా చేస్తుంటారు నాయక్సార్ కూడా బదిలీ అయిపోతున్నది తెలుస్తుంది వద్దని చెప్పడం జరిగింది మేము కూడా బాగా డెలివరీస్ అన్నీ చేస్తుంటారు ప్రతి డాక్టర్ కూడా చిన్నపిల్లల డాక్టర్ కూడా మంచిగా చూస్తారు ఇంకా కూడా డాక్టర్స్ వచ్చి ఇక్కడ చేస్తూనే ఉంటారు ఇంకా బాగా చేయాలని చెప్పి మేము కూడా చూస్తున్నాం మేము ఎప్పుడు విజిట్ చేస్తున్నాం వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు